కోర్టుకు పోయి తెలుసుకోవాల్సింది. వాడు భూమి మీద పోకూడదని నువ్వు చెప్పడానికి, నేను కూడా చెప్పడానికి కాదు, పట్టా భూమి కాబట్టి నోటీసులు కూడా ఇవ్వచ్చు, నోటీసులు కూడా ఇచ్చి సిఫార్సు చేస్తుంది, రెడీ సిఫార్సు చేస్తుంది, ready can take any decision. అదే అదే కానీ ఎనీ డెసిషన్ తీసుకోగలరు. మనం మన నిర్ణయం మన నిర్ణయం
అతను ఏమంటున్నాడు?
ఇప్పుడు స్థితిగా పోల్చుకోవచ్చు అంటారు మీరు. అంటే మనకెందుకు ఇది ఎకరా ఒకటి ఫిజికల్ ఫిజికల్గా I mean రికార్డెడ్గా I mean రికార్డెడ్గా ఎకరా ఒకటి అంటే పట్టా భూమిలో ఎవరిదైతే వాళ్ళది. మనం ఒకరిది అది ఖాళీ ఉంది కాబట్టి గ్రామస్తులు వాడుతున్నారు, గ్రామస్తులు అని మనం చెప్పలేము. పట్టా భూమి ఎవరు
ఇప్పుడు దా దాన్ని మన మిస్టేక్ ఏంటి సార్? ప్రభుత్వ భూమి అని చూపించారు సార్ దాని పట్టాని. మేము
ముప్పై రెండు సెంట్లు అంటే ఫిజికల్గా వాటర్ బాడీ ఉంది కాబట్టి అది పట్టాని పెట్టిన తర్వాత
కొంత
ఉంటా వచ్చేస్తా
ఉన్నారు ఇప్పుడు వాళ్ళు భూమి మీద, ఉన్నారు ఇప్పుడు వాళ్ళు భూమి మీద.
ఉన్నారు సార్, ఉన్నారు. ఆడ ఖచ్చితంగా మోసం జరిగింది అనే దానికి ఆ సందర్భంగా పరమటి పక్క దానికి ఆనుకుని
అవతల వాళ్ళకుండే అరవై సెంట్లలోనే ఉండింది వాళ్ళకి. అంటే ఒక ఎకరా ఒక సెంటు కాకుండా వీళ్ళకుండే
కానీ ఫిజికల్ ప్రొటెక్షన్ కూడా చేయగల చేయగలగాలి కదా. ఇప్పుడు ముప్పై రెండు కూడా లేదంటుంటున్నారు కదా. అది కాదబ్బా, ఆ ముప్పై రెండు సెంట్లు మనం ప్రభుత్వం
అది అటు అటు అయింది. ఈ పక్క రోడ్డు అయింది, ఇంకో పక్క ఒక అతను ఉన్నాడు. ఈ రెండు పక్కల నుంచి ఎంతో కొంత నెట్టుకుంటా నెట్టుకుంటా వచ్చేస్తున్నారు.
నిర్ణయాలు తీసుకుంటే కోర్టు ఎన్ని ఎంతకు ముందు ఉండింది దొరువు అది అంటే ఎప్పుడు స్టార్ట్ అయింది అతను ఎంక్రోచ్ చేయడం?
ఎన్క్రోచ్మెంట్ ఎన్క్రోచ్మెంట్ దగ్గర దగ్గర ఒక ఐదు సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. అంతే. డాబా ఐదు ఏడు సంవత్సరాలు అప్పుడు పెట్టారు. అప్పటి నుంచే రాత్రిపూట కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దోసేసుకున్నారు.
చేసేసుకుని ఇంకో మిగతా కూడా మొత్తం దోసేసారు. డాక్యుమెంట్ ట్రాన్సాక్షన్ చేసుకుని అందరూ పంపకాలు చేసుకున్నారు. ఇప్పుడు ముగ్గురు బ్రదర్స్ వాళ్ళు ముగ్గురు పంప
ఆ డాబా ఎవరిది?
ఎకరా ఒక్క సెంటు విషయం గురించి మేము ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ఇది ఐదు ఆరు సంవత్సరాల ముందు ఎకరా ఒక్క సెంటుగా ఉండడము, ఆ ఎకరా ఒక్క సెంటుని రోజు కొద్ది కొద్దిగా రాత్రిపూట అట్టా మట్టి దోస్తూ క్రమేణా దాన్ని బూట్ చేసి ముప్పై సెంట్లుగా చేయడము, ముప్పై సెంట్లు కూడా లేకుండా పోవడము, పోతే అది అసలుకి మీది కానే కాదు గ్రామస్తులది అని చెప్పి పక్కనుండే వాళ్ళు దాన్ని ఆక్రమించిన వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. దీని విషయమై మొన్న రీసర్వేలో వాళ్ళు దొంగ దొంగ వీలునామాని ఒకటి సృష్టించి ఆ వీలునామాని చూపించి అధికారులను తప్పుదోవ పట్టించి వాళ్ళు వన్ బి అడంగల్లో వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని తక్షణము గంటల్లోనే రిజిస్ట్రేషన్, గిఫ్ట్ రిజిస్ట్రేషన్లు చేసి వాళ్ళు దాన్ని స్వాధీనపరచుకోవడం జరిగింది. మేము గత ప్రభుత్వంలో చెప్పడం జరిగింది, ఇప్పుడు చెప్పడం జరుగుతూనే ఉంది. కానీ ఎటువంటి చర్యలు ఇంతవరకు తీసుకోలేదు. అంటే గత ప్రభుత్వంలో రీసర్వే అనేదే తప్పుల తడకని చెప్పినటువంటి ఇప్పుడుండే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదని అంటే అప్పటి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ ఉందా, లేకపోతే అప్పుడుండే అధికారులు తప్పులు చేశారు కాబట్టి ఇప్పుడుండే అధికారులు అదే విధంగా కొనసాగిస్తున్నారా? ఈ తప్పులన్నీ బయటపడితే అందరికీ ఇబ్బంది అనే ఉద్దేశంతో గమ్మునుండారా? రీసర్వేలో జరిగిన తప్పులన్నీ ప్రతి ఒక్కటి పూర్తి చేస్తామని చెప్పనే ఇప్పుడుండే ప్రభుత్వం గతంలో చెప్పడం జరిగింది. దాని విధంగానే ఊర్లలో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. గ్రామ సభల్లో రీసర్వేకి సంబంధించి తప్పులు జరిగినాయని చెప్పానని ఎన్ని అర్జీలు వచ్చినాయి, ఎన్ని అర్జీలు వస్తే వీళ్ళు ఎన్ని పరిష్కరించారో మీరు కానీ చూశారనంటే ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ముందుకు పోతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుగా ఉంది. మేమేం చేయగలము గ్రామస్తులమి? దాన్ని కర్మంత్రాలకి, కర్మకృతులకి, పోతే పశువులు అవన్నీ నీళ్లు తాగేదానికి, ముత్తైతంతువులకి వగేరాలకే వాడుకుంటున్నామే కానీ ఎవరు దాని మీద ఆర్జించేదానికి ఎవరు చూడలా, దాని మీద లాభపడేదానికి ఎవరు ప్రయత్నం చేయలా. ఈ రోజుకి ఈ రోజు వచ్చి రేట్లు ఆడ ఎక్కువైనాయి అని చెప్పనని దాని పక్కనుండే అతను రీసర్వేనే ఆసరాగా చేసుకొని దాన్ని అతను కబ్జా చేస్తే మేము కాలుకు బలపం కట్టుకొని తిరుగుతూ ఉంటే కూడా అధికారులు వాటి మీద స్పందించి చర్యలు తీసుకోలేదని అంటే ఆ రోజు వాళ్ళు ఖచ్చితంగా అధికారులు సహకరించి అతనికి అతని అతనికి ముట్ట చెప్పారు కాబట్టి ఈరోజు దాన్ని వాళ్ళు తొలగించలేకపోతున్నారని చెప్పనని గ్రామస్తులు మేమందరం తెలియజేసుకుంటున్నాం. మైపాడు గ్రామము, నరసాపురం గ్రామము రెండు ఊర్లకు సంబంధించి ఉపయోగించుకుంటున్నారు. దాన్ని కూడా రెండు ఊర్లకు సంబంధించిన సమస్యను కూడా ఈ పట్టించుకోవటం లేదు అధికారులు అని అంటే ఏ విధంగా మనం ఆలోచించాలో చూడండి. అదే ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పాడు, రీసర్వే యాక్ట్ని రద్దుపరుస్తాను, ఆ రోజు జరిగిన తప్పులు తడకలన్నింటినీ నిమిషాల మీద పూర్తి చేస్తానన్నాడు. దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. దీని మీద అధికారుల మీద కూడా ఎవరెవరైతే దీనికి సహకరించారో, ఎవరెవరైతే దీనికి తప్పుపడి చేసే విధంగా వాళ్ళకి సూచించారో వాళ్ళందరినీ శిక్షించి చర్యలు తీసుకోకపోతే ఇవి ఆగదు. న్యాయమైన వాళ్ళకి ఇది అన్యాయం జరుగుతుంది. ఇది పూర్తిగా అభాగ్యులు వీళ్ళు కోర్టుకు పోవడాలు, కోర్టుకు తిరగడాలు, ఏడ ఏమీ లేనోళ్ళు మటుకు వాళ్ళు లాభపడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది పై అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, పోతే నాయకులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ దీనిపై దృష్టి పెట్టి నిజానిజాలు నిగ్గు తేల్చి యథాతథగా పరిస్థితి అంతకుముందు ఎకరా ఒక సెంటు ఏ విధంగా అయితే ఉండిందో నూట అరవై మూడు బై ఒకటిలో దురువుని ఆ విధంగా ఉంచి రెండు గ్రామాల వాళ్ళకి మేలు చేయాలని చెప్పనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
రెండు మాటలు చెప్పా, మాకు తెలిసినప్పటి నుంచి అప్పుడు అక్కడే నుంచి నువ్వైనా చెప్పు.
చాలా ఆపేస్తున్నా. చాలులే, బాగా వచ్చింది, బాగా వచ్చింది, చాలులే.